Raghurama Krishnam Raju గారు అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ ఫ్లెక్సీ ఒకటి తొలగించడం, టెంపుల్ దగ్గర ఉందని చెప్పి మా టెంపుల్ దగ్గర మీరు ఫ్లెక్సీ కట్టడం అయింది అని చెప్పేసి వాళ్ళు తొలగించారండి, ఫ్లెక్సీని తొలగించారు, అంబేద్కర్కి సంబంధించిన ఫ్లెక్సీని. ఓకే, అంబేద్కర్ ఫ్లెక్సీని తొలగించడం ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు. అది అభ్యంతరకరం అయితే ఎమ్మెల్యే అయినా మనుషులైనా కామన్ మ్యాన్ అయినా సరే మీరు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడ తేల్చుకోవాలి, కానీ బలవంతం దౌర్జన్యం చేయకూడదు. ఆయన వచ్చారు, బలవంతంగా పీకేరు, లాగేశారు. సరే, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నవాడు వీళ్ళు ఏం చేస్తారు, కామన్ మ్యాన్ అని పీకేసి ఉంటాడు, పీకేశారు, అయిపోయింది. తర్వాత ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో చాలా బాధాకరమైన స్టేట్మెంట్ చేశాడు. ఆ బాధాకరమైన స్టేట్ స్టేట్మెంట్ ఏంటంటే, he thinks is too intelligent. I also agree that he's intelligent, but he's a negative intelligent. ఆయన నెగ ఇంటెలిజెన్స్ అంతా కూడా నెగిటివ్ సైడ్ ఉంటుంది. He's intelligent is not from positive side. Okay, ఈయన రఘు రఘురామకృష్ణరాజు గారు ఆయన చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, మా హిందూ గుడుల దగ్గర మీ అంబేద్కర్ I mean flexi కట్టడం ఏంటి అన్నాడు. మా హిందూ గుడి దగ్గర మీ అంబేద్కర్ ఫ్లెక్సీ ఏంటి, అందుకది మత మార్పిడి చేసుకుంటుంది. ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా రిజర్వ్ వాళ్ళందరూ వెళ్ళి మత మార్పిడి చేసుకుంటుంది. అరే హిందువులు లేరా ఎస్సీల్లో? అంటే అంబేద్కర్ వాదుల్ని, అంబేద్కర్ని ప్రేమించే వాళ్ళు హిందువులు కూడా లేరా? హిందువులు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా ఊర్లో ఉన్న వెయ్యి రెండు వేల మంది కుటుంబాల్లో ఒకటో రెండో కుటుంబాలకి క్రిస్టియన్స్ ఉన్నారు. నువ్వు ఎస్సీలు మొత్తం హిందువులేనండి, వాళ్ళందరూ అంబేద్కర్ వాదులు. మా గుడి దగ్గర మీ అంబేద్కర్ అంటే పిచ్చా పిచ్చా ఆయనకి రఘురామకృష్ణరాజు గారికి ఏమన్నా హిందువులు లేరా అంబేద్కర్ వాదులు? సరే అన్నాడు. ఇంకోటి సర్టిఫికేట్ విషయం, నేను గొడవ చేస్తాను, స్టేట్ వైడ్ చేస్తాను, స్టేట్ వైడ్ గొడవ చేస్తా అన్నారు. మతం అనేది మైండ్, కాన్షియస్నెస్, హార్ట్, సోల్ దీనికి సంబంధించిందండి. మతం అనేది ఒక నమ్మకం, faith, physi not in physical nature. నీ కులం ఏంద్రా అంటే నా కులం అదండి అండి, నేను కులం మార్పిడి చేసుకుంటాను సార్, నేను నన్ను నన్ను అందరూ ఎస్సీ అని పిలుస్తున్నారు, నా వల్ల కాదు సార్, దయచేస్తాను ఎంఆర్ఓ గారు మీకు దండం పెడతాను, నన్ను ఒక రెడ్డిగాను ఒక అమ్మగాను మార్చండి అంటే దొబ్బేరా అంటాడు నన్ను. సత్యమే కదా అది, దొబ్బేరా అంటాడు. కులం మార్చుకునే ఎట్లా ఫెసిలిటీ ఆ భారతదేశంలో లేదు. కొద్దిగా గొప్పది మతం మార్చుకునే ఫెసిలిటీ ఉంది. ఆ మతం వాడు ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటాడు. ఇష్టం ఉన్నవాడు క్రైస్తవ మతానికి వెళ్తాడు, క్రిస్టియన్ ఉన్నవాడు ముస్లింకి వెళ్తాడు, హిందూకి వెళ్తాడు. మనసు మన తన మనసు చెప్పినట్టు ఉంటాడు, అది పెద్ద ఇష్యూ కాదు. దీన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళు ఇప్పుడు సర్టిఫికేట్లు పీకేస్తాను అంటాడు. సర్టిఫికేట్ అనేది కూడా పెద్ద స్కామ్ అది. ఆడేవిడ బ్రిటిష్ కాలంలో నైన్టీన్ థర్టీ టూలో నైన్టీన్ థర్టీ టూలో సపరేట్ ఎలక్టోరల్కి సంబంధించి బ్రిటిష్ వాళ్ళు చేసిన క్లాసిఫికేషన్ ఇల్లాజికల్గా చేసుకొచ్చారు. అది సింపుల్గా ఒకటే ఏంటంటే, మీకు అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు అందరూ ఒక పిక్నిక్ వెళ్తున్నారు, దాంట్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు తక్కువ మంది ఉన్నారు అనుకోండి, ఆడవాళ్ళు తక్కువ మంది ఉన్నారు, పిక్నిక్ వచ్చేవాళ్ళు మొత్తం మగవాళ్ళు ఉన్నారు, బట్ రకరకాల కులాల వాళ్ళు ఉన్నారు అనుకోండి. మీరు బస్సు పెట్టారు, బస్ నెంబర్ వన్లో అందరు ఓసీలు ఎక్కండి, బస్ నెంబర్ టూలో అందరు బీసీలు ఎక్కండి, బస్ నెంబర్ త్రీలో అందరు ఎస్సీలు ఎక్కండి, బస్ నెంబర్ ఫైవ్లో స్పెసిఫిక్గా ఆడవాళ్ళు మొత్తం ఎక్కండి అన్నారనుకోండి. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారుగా, ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కూడా ఉంటారు కదా, ఆడవాళ్ళకి తక్కువ మంది ఉన్నారు, ఒక బస్సు వేసారు కదా. అంటే ఒక ఎస్సీలకు ఒక బస్సు ఉంది, ఆడవాళ్ళకు ఒక బస్సు ఉంది, ఆడవాళ్ళల్లో ఎస్సీలు ఉన్నారు మళ్ళా. ఓకే,
సో ఇప్పుడు ఎస్సీల బస్సులో ఆడవాళ్ళు లేరు కాబట్టి ఆడవాళ్ళకి రిజర్వేషన్ లేదంటే ఎలా ఉండిద్ది? వాళ్ళు తక్కువ మంది ఉన్నారని ఆడవాళ్ళు మొత్తం ఒక బస్సు ఎక్కమన్నారు, ఎస్సీలు అందరూ ఒక బస్సులో ఉన్నారు. ఇదిగోండి ఆ సర్క్యులర్లో ఎస్సీలందరినీ ఒక బస్సు ఎక్కమన్నారు, ఆడవాళ్ళని అన్ని కులాలను కలిపి ఒకటే బస్సు ఎక్కమన్నారు. ఈ ఎస్సీల బస్సులు ఆడవాళ్ళు లేరు కాబట్టి రిజర్వేషన్స్ ఆడవాళ్ళకి వర్తించదంటే ఎంత చెత్త లాజిక్ అది. ఈ ఈ దళిత క్రైస్తవులకు ఎస్సీ స్ట్రాటజీ ఎస్సీ స్ట్రాటజీ లేదని అదే చెత్త లాజిక్ అనమాట ఇది.
ఆ రోజు బ్రిటిష్ వాడు నైన్టీన్ థర్టీ టూలో ఏం చేశాడంటే ఇలాంటి క్లాసిఫికేషన్ చేశాడు. ఇలాంటి క్లాసిఫికేషన్ ఏం చేశాడంటే మైనారిటీస్గా పరిగణిస్తాము అని చెప్పేసి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బుద్ధిస్టులు, జైనులు, దళితులు అన్నాడు. ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం వచ్చింది, దళితులు అనే దగ్గర ప్రాబ్లం వచ్చింది. దళితుల్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఎస్సీలు ఉన్నారు, బుద్ధిస్టులు, జైనులు ఉన్నారు దళితుల్లో. దళితులకు ఒక బస్సు ఉంది, క్రైస్తవులకు ఒక బస్సు ఉంది. క్రైస్తవుల్లో దళితులు కూడా ఉన్నారు, దళితుల్లో క్రైస్తవులు కూడా ఉన్నారు. కాబట్టి ఒక చిన్న సర్క్యులర్ ఇచ్చాడు బ్రిటిష్ వాడు. అదేంటంటే ఇది వీళ్ళందరూ ఈ క్రైస్తవులు మొత్తం క్రైస్తవులు బస్సు ఎక్కండి అయ్యా, దళితుడైనా సరే నువ్వు క్రైస్తవులు బస్సు ఎక్కు, దళితులు మొత్తం వేరే బస్సు ఎక్కండి అక్కడ, ఎందుకంటే క్రైస్తవులు తక్కువ మంది ఉన్నారు కాబట్టి అని ఒక చిన్న సర్క్యులర్ ఇస్తే, ఇప్పుడు ఈ దళితులు క్రైస్తవులు కాదు అని చెప్పి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీకి, క్యారీ ఫార్వర్డ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీకి. అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది, మీరు దళితులు కాదని చెప్పి రిజర్వేషన్ బీకి నూకారు. ఒక గేమ్ ప్లే చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అప్పుడు గేమ్ ప్లే చేసి పాపం వీళ్ళకి రిజర్వేషన్ పీకి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వేసి ఇబ్బంది పెడుతున్నారు యాభై సంవత్సరాల నుంచి. స్టేట్ మీట్ మొత్తం నేను వీళ్ళందరూ సర్టిఫికేట్లు పీకేస్తానంటే మతం వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే నా రిలీజన్ ఇదని ఒకరు చెబితే, నా రిలీజన్ ఇదని ఒకరు చెబితే అది మనం నమ్మాల్సిందే, వేరే ఆప్షన్ ఏముంది. ఇప్పుడు ఈయన Raghurama Krishnam Raju గారు లాంటి వాళ్ళు ఏమంటారంటే, ఇంతకుముందు వీడియోలో కూడా మాట్లాడాడు ఆయన. ఆయన ఏమంటాడంటే చాలామంది రిజర్వేషన్ కోసమే హిందూ మతంలో ఉన్నారు, వీళ్ళందరూ క్రైస్తవులు అని ఆర్గ్యూ చేస్తాడు. నేను ఎప్పుడైనా ఆర్గ్యుమెంటే చెప్తాను, నన్ను అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. నేనేమంటానంటే అది తన ఇష్టం అంటాను. రిజర్వేషన్స్ కోసమే మీరు హిందూ మతంలో ఉన్నాడేమో, మీరు రిజర్వేషన్స్ ఇస్తున్నారనే ఉన్నాడేమో, అది తన ఇష్టం కదా. అది బలవంతంగా నువ్వు మతం మార్చు, తన లో తన లోపల ఏమనుకుంటున్నాడు అనేది మీకు చెప్పడు కదా. లోపల ఏమనుకుంటున్నాడు మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా. నేను ఎందుకంటే నేను హిందూ మతంలోనే ఉంటాను, వాడి ఇష్టం.
అది రిజర్వేషన్ కోసం కానివ్వండి, దేనికోసమన్నా కానివ్వండి. చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు. మనకి ఆబ్వియస్లీ తెలిసిందే, నలుగురు ఐదుగురు అమ్మాయిల ఫోటోలు పంపిస్తే ఇదిగో ఈ అమ్మాయి తెల్లగా ఉందనో ఒకటి చేసుకుంటాడు, ఇది ఈ అమ్మాయి దగ్గర ఆస్తుందనో ఒకటి చేసుకుంటాడు, ఇంకొక అమ్మాయి బాగా చదువుకుందని చెప్పి చేసుకుంటాడు. ఒక్కొక్కడికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ బయటికి చెప్పడు. బయటికి చెప్పుడు నాన్నగారు చెప్పింది ఫైనల్ అని చెప్పి చేస్తారు. బట్ ఇంటర్నల్గా డౌరీ ప్లే చేస్తుంది, అందం ప్లే చేస్తుంది, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ గేమ్ ప్లే చేయొచ్చు. ఇంటర్నల్గా ఇంటర్నల్గా ఏదన్నా జరగనండి, బయటకు చెప్పేది ఏంటంటే వివాహం జరిగిద్ది. మతాలు కూడా అంతేనండి. వాళ్ళు ఇంటర్నల్గా హిందూ మతంలోనే ఎందుకున్నావు అంటే, కొంతమంది మా తాతల పుత్త ముత్తాతల నుంచి మేము హిందూ మూల్యం కాబట్టి మనం ఎందుకు మతం మార్చుకోవాలరా అని చెప్పేసి అటువంటి ఆ యొక్క ఫీలింగ్లు ఉండిపోతారు కొంతమంది. వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము అది. కొంతమంది ఇది లేదండి, ఇదేదో మాకు ఇబ్బందిగా ఉంది, ఏదో వేదాల్లో ఏదేదో రాశారు, ఇదేంది మాకు అంత మన శూద్రులు అంటున్నారని మతం మార్చుకున్నారు చాలామంది. వాళ్ళ ఇష్టం అది. కొంతమంది ఇది మతం మార్చుకుంటే మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, పట్టాలు ఇస్తాం అంటే మార్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మతం మార్చుకుంటే ఆ మతం మార్చుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు అని మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డిఫరెంట్ పర్పసెస్, బట్ అవన్నీ బయటికి చెప్పరు వాళ్ళు. ఇప్పుడు నువ్వు కట్నం కోసం అమ్మాయి చేసుకున్నా నువ్వు ఎలా బయటికి చెప్పవో వీళ్ళు చెప్పరు, దాన్ని నువ్వు నిరూపించలేవు. అబ్బాయి ఈ అమ్మాయి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే కట్నం కోసం చేసుకుని నీ ఇంటర్నల్ ఉన్నది బయటికి నిరూపించలేవు. దీన్ని ఎవడు నిరూపించలేడు. రిజర్వేషన్ కోసమే హిందూ మతంలో ఉన్నారు, అది నువ్వు నిరూపించలేవు దాన్ని. ఆ నా ఇష్టం నేను హిందూగానే ఉంటానంటాడు, బట్ అటు చర్చికి పోతాడు. పోతే ఏంది, నువ్వు ఆపుతావా? చర్చికి పోకూడదు అంటావా? చర్చికి పోదని చెప్పడానికి మీరెవరు చెప్పడానికి? తన ఇష్టం కదా, తను చర్చికి వెళ్తే వెళ్తాడు, చర్చికి వెళ్తాడు. లే చర్చిలో నాకు బాగాలేదంటే చెట్టు ఎక్కి కూర్చుంటాడు పైన. అరే చెట్టు మీద చీమలు కుడుతున్నాయి అంటే పోయి బండ మీద కూర్చుంటాడు. భారతదేశంలో ఏదైనా చేసి స్వేచ్ఛ ఉంది కదండి, నిన్ను ఇబ్బంది పెట్టకుండా పక్కవాడిని ఇబ్బంది పెట్టకుండా తనకు నచ్చింది చేసే స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు రిజర్వేషన్స్ తీసేస్తాం, వాళ్ళకి ఇచ్చిందే అంబేద్కర్ కొద్దిగా రిజర్వేషన్లు ఇస్తే ఈ దుర్మార్గులు లాంటి వాళ్ళందరూ కలిసి, నేను ఇంకా పక్క పక్కగా మాట్లాడాలంటే బట్టలన్నీ పీకేసి ఒక చెడ్డీ ఉంచారండి, దాన్ని రిజర్వేషన్ అంటారు. ఎస్సీ వాళ్ళ దగ్గర ఏమీ లేవు పాపం, పొలాలు లేవు, ఆస్తులు లేవు, భూములు లేవు, ఏమి లేవు. ఒక రిజర్వేషనే ఉంది ఎస్సీల దగ్గర. ఆ రిజర్వేషన్ అనేది ఒక చెడ్డీ అనుకోండి, ఆ చెడ్డీని కూడా బిగుతాడు అంటాడు Raghurama Krishnam Raju గారు లాంటి వాళ్ళు. రిజర్వేషన్ బిగుతామంటే ఆ చెడ్డీని బీకినట్టే, ఇంకో ఏముండదు, అది అది కూడా బీగేస్తే చేయక అది అది చేయకండి. సర్టిఫికేట్లు తీసేయటం, రిజర్వేషన్లు తీసేయటం, ఎస్సీలను ఇబ్బంది పెట్టడం, మతం పేరుతో చేయటం చేయకండి దయచేసి. ఇంక నేను ఎంతకన్నా ఎక్కువ మాట్లాడలేను అట్లాంటి వ్యక్తులు మీ గురించి. Thank you.